కబడ్డీ టీమ్స్ ఒకసారి రండి, కబడ్డీ కోర్ట్ దగ్గర రండి. బోత్ కబడ్డీ టీమ్స్.
వేదిక సాదర స్వాగతం పలుకుతోంది. క్లాపింగ్. ఏక్ దో.
Right, eyes right.
P E T work చేస్తారు సార్. పీఈటీస్ అందరు కూడా మా పీఈటీ. ఇప్పుడు మన యాంటీ నార్కోటిక్స్ ప్లెడ్జ్ ఉంటుంది. అందరూ కూడా హ్యాండ్ని ముందుకు పెట్ట. మాదక ద్రవ్యాల రహిత తెలంగాణ నిర్మాణానికి మిషన్ పరివర్తన కింద మాదక ద్రవ్యాలను వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేసేందుకు ఈరోజు మాదక ద్రవ్యాల వ్యతిరేక సైనికుడిగా వినియోగానికి దూరంగా ఉన్నానని గంభీరంగా ప్రకటిస్తున్నాను. మరియు మాదక ద్రవ్యాల రహిత తరాన్ని నిర్మించటంలో నా ప్రయత్నాలన్నింటినీ చేస్తాను. జై తెలంగాణ, జై వీర్.
కండక్ట్ చేశాము. ఇది ఒక తంగళ్ళపల్లి మండలమే కాదు, మొత్తంగా అంటే జిల్లా మొత్తం పదమూడు మండలాలకు సంబంధించినటువంటి టీమ్స్, అంటే విలేజ్ వైజ్ కానీ ఎన్ని టీమ్స్ ఉంటే అన్ని టీమ్స్కు ఫస్ట్ కాంపిటీషన్ మండల వైజ్లో కాంపిటీషను ఇచ్చేసి దాంట్లో ఎవరైతే ఫస్ట్ సెకండ్ ఉంటారో వాళ్ళను మరలా డిస్టిక్ అంటే ఫైనల్గా డిస్టిక్ అంటే ప్రతి మండలం నుంచి రెండు టీమ్స్ వస్తాయి. వాటిని సిరిసిల్లలో కండక్ట్ చేస్తాం, సిరిసిల్ల టౌన్లో. అక్కడ ఫైనల్గా one first team second team అట్లా సెలెక్ట్ అవుతారు. అయితే ఇదంతా ఈ ఎంకరేజ్మెంట్ ఇదంతా ఏంటంటే పోలీసులు ఈ యువత అంటే వేరే వ్యసనాలకు బానిసలు కాకుండా ఒక స్పోర్ట్స్ యాక్టివిటీస్కు అలవాటైతే మిగతా వ్యసనాలు గాంజా కానీ, తర్వాత వేరే వ్యసనాలు తాగుడుకు కానీ, లేకుంటే ఇంకొక ఏదన్నా అంటే అనుకోకుండా అక్కడిక్కడ ఫ్రెండ్స్తో తిరగడం, ఉత్తగా పాతగాని కొట్టడం అట్లా చేయకుండా ఒక యాక్టివిటీస్ ఉంటే మనిషి ఒక డిసిప్లిన్ ఉంటుందనే ఉద్దేశంతో మన గౌరవనీయులు ఎస్పీ గౌ మహా అఖిల్ మహాజన్ గారు ఈ స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఈవెంట్స్ను కండక్ట్ చేస్తున్నారు. అయితే ఇవి ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి ఈ అయిపోయేంత వరకు మీకు జరుగుతాయి. జరిగిన తర్వాత ఫైనల్స్ I think మళ్ళీ దాన్ని డేట్ చెప్తారు, ఆ డేట్ రోజు ఫైనల్స్ కూడా జరుగుతాయి. అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అయితే దీని మీరందరూ దీంట్లో ఉత్సాహంగా పాల్గొంటారని చెప్పి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రెస్ సభ్యులకు, తర్వాత మన పీటీ టీచర్స్, కోచ్లకు, ఎంపైర్స్కు, ఆల్ టీమ్స్ పేరు పేరున మేము మా జిల్లా పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఉన్నారు అంటే డిసిప్లిన్గా ఇక్కడ మార్చ్ పాస్ట్ కూడా చాలా మంచిగా చేశారు. మేబీ కొంతమంది చాలా ఫస్ట్ టైం అనుకున్నాను, అంటే కొంతమంది ఫస్ట్ టైం ఇట్లా మార్చ్ పాస్ట్ చేశారు, చాలా మంచి అనిపించింది. ఏంటి అంటే ఇప్పుడు మనం పోలీస్ సైడ్ నుండి ఒక ప్రోగ్రామ్, ఇది కమ్యూనిటీ పోలీసింగ్లో దోస్త్ మీట్ ఒక పేరుతో ఒక ప్రోగ్రామ్ పెట్టాము. దీనికి అర్థం ఏంటి అంటే మీరు అందరు మన నేషన్కి, మన స్టేట్కి, తెలంగాణకి, ఇండియాకి ఫ్యూచర్. మీరు మంచి ఉంటే మన ఫ్యూచర్, కంట్రీ ఫ్యూచర్, మన స్టేట్ ఫ్యూచర్, తెలంగాణ ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. సో మీరు వేరే గలీజ్ దారికి పోకూడదు, అది మనం కోరిక. దానికోసం పోలీస్ సైడ్ నుండి ఇది ఒక చిన్న వే అవుట్. ఒక పర్సన్ స్పోర్ట్స్ ఆడితే అతని mental health plus physical health ఇది రెండు ఇది అంటే మంచిగా అవుతుంది. సో దానికి మైండ్లో పెట్టుకొని ఏర్పాటు చేసాము మనం. మీరు కూడా అందరు ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే అంటే మాత్రమే ఈ రోజు మనం పోలీస్ సైడ్ నుండి పెట్టాము మాత్రమే, అదే కాదు దాని తర్వాత కూడా మీకు సాయంత్రం మార్నింగ్ ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే దయచేసి మీరు అందరు ఏమైనా హాబీ పెట్టుకొని, ఆ స్పోర్ట్స్ ఉండొచ్చు, ఏమైనా హాబీ ఉండొచ్చు, అదే డెఫినెట్లీ అది పెట్టుకోవాలి. స్పోర్ట్స్ అంటే one of the best hobby. మీరు మెంటలీ ఫిట్ అవుతా అవుతారు, ఫిజికలీ ఫిట్ అవుతారు. దాని తర్వాత మీరు వేరే గాంజా అలవాటు ఉంటే, మందు అలవాటు ఉంటే అన్నీ అన్నీ పోతుంది. మీరు మీ కెరియర్ పైన మీరు మంచిగా ఫోకస్ చేయొచ్చు. అదే కారణంతో, అదే ఉద్దేశంతో మనం ఇది దోస్త్ మీట్ పేరుతో ఒక కమ్యూనిటీ ప్రోగ్రామ్ పెట్టాము. మీరు కూడా మన రాష్ట్రకి ఇంకా ముందు తీసుకోపోతారు, మన డెవలప్డ్ కంట్రీ సూపర్ పవర్ తీసుకొస్తారు, దాన్ని కోరు కోరు కోరుకుంటున్నాము. సో ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ ఇది ఈ మీ ఊరులో ఇది మీరు మండల్లో ఇది మీట్ జరుగుతుంది. దానిలో మీరు అందరు పోటీ చేస్తారు ఒకరొకరితో. First prize ten thousand, second prize five thousand. దాని తర్వాత మనం మీకు సిరిసిల్ల తీసుకుపోతాము. అదే ఫిఫ్త్ జూన్ సిక్స్త్ జూన్ ఒక డేట్ ఫిక్స్ చేస్తాము. దాని తర్వాత అన్ని మండల్స్ నుండి ఒక్కొక్క రెండు రెండు టీమ్స్ వస్తుంది, వాళ్ళతో మీకు పోటీ ఉంటుంది. సో మొత్తం జిల్లా స్థాయిలో మీరు ఫస్ట్ సెకండ్ రావాలి. మీ అందరికీ ఆల్ the best. ఎవరైనా ఓడిపోతే పర్లే, నో ఇష్యూస్. మళ్ళీ winning and losing are two sides of same coin.
ఎవరైనా గెలుస్తారో ఎవరైనా ఓడిపోతారు. సో దాంతో మీరు సాడ్ ఉండకండి. అదే మళ్ళీ నెక్స్ట్ తీసుకొని లైఫ్లో ఎట్లా సక్సెస్ చేయాలి, ఇక్కడ లూజ్ అయ్యాము మనం లైఫ్లో ఎట్లా సక్సెస్ రావాలి అంటే మీరు దానికోసం you have to play hard. So అందరు మంచిగా ఆడండి, రూల్స్తో ఫాలో చేసి డిసిప్లిన్గా. ఇది పోలీస్ పెట్టింది ప్రోగ్రామ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ డిసిప్లిన్ ఉండాలి. సో అందరు డిసిప్లిన్తో ఆడతారా? పక్కా? ఓకే, చలో, ఆల్ the best.